సదాశివపేట పట్టణానికి చెందిన యువకుడు తడకమల్ల కార్తిక్ ఆదివారం తన జన్మదినాన్ని సేవా కార్యక్రమంతో ప్రత్యేకంగా జరుపుకున్నారు. ఇటీవల అధిక వర్షాలతో పత్తి సాగు చేసే భారీ నష్టాలను ఎదుర్కొంటున్న వెంకటాపూర్ గ్రామ రైతులకు అండగా నిలిచేందుకు కార్తిక్ ముందుకు వచ్చారు. పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యక్రమంలో రైతులను సన్మానించి తాను చేయగలిగినంత ఆర్థిక సాయం అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ యువ నాయకుడు కోడూరు శరత్ చంద్ర హాజరై కార్తీక్ తీసుకున్న ఈ నిర్ణయం హర్షణీయమని అన్నారు. వర్షాలతో దిక్కుతోచని స్థితిలో ఉన్న రైతులకు ఈ సహాయం మనోధైర్యాన్ని నింపుతుందని తెలిపారు. దివంగత తన తల్లి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని మరింత విస్తృతంగా కొనసాగించాలని కార్తీక్ కోరుకోవడం సేవాభావానికి నిదర్శనమని శరత్ పేర్కొన్నారు.
మృగంబైన అంజయ్య కౌలు రైతు, అదేవిధంగా మన కౌలే ముత్తమ్మ, సుజాత, వీళ్ళు కౌలు రైతులు. వీళ్ళు అసలు వీళ్ళకు భూమి ఏమి అసలు భూమి లేదు వీళ్ళకు. వీళ్ళు కౌలు తీసుకొని దాదాపుగా పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలకు ఎకర చొప్పున కౌలు తీసుకొని పంటలు సాగు చేశారు. కానీ తీరా పంట దిగుబడి వచ్చే సమయంలో వీరికి ఐదు క్వింటాలు వస్తే వాళ్ళు పెట్టి దాదాపుగా వాళ్ళు ఎకరకు ముప్పై వేల వరకు ఖర్చు చేసుకోరు, సాగు ఖర్చులు. వాళ్ళకి ఐదు క్వింటాలు వచ్చేసరికి వాళ్ళు పెట్టిన పెట్టుబడి కూడా రాని పరిస్థితిలో వాళ్ళు దిక్కుతోచని స్థితిలో ఉన్న ఈ తరుణంలో వాళ్ళ వారి వారిలో ఆత్మస్థైర్యాన్ని, మనోధైర్యాన్ని కల్పించేందుకు ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకున్న కార్తీక్ను మనం మరొకసారి అభినందిద్దాం. ఇప్పుడు వాళ్ళ రైతులు వారి యొక్క అభిప్రాయం చెప్తారు. అంజయ్య, నువ్వు ఎన్ని ఎకరాలు చేసినా ఏంటని,
నేను మూడు ఎకరాలు చేసిన సార్. ఎకరాకు రెండు క్వింటాలు అంతే వచ్చింది, అంతకన్నా ఎక్కువేం రాలేదు. ఈసారి వర్షాలు పడ్డాయి కదా, మొత్తం పత్తి అంతా ఖరాబ్ అయిపోయింది.
ఎంత ఎంత తీసుకున్నావు రేటు ఎకరా కౌలు?
ఎకరా పదిహేను వేలు సార్.
సుజాత
మూడు ఎకరాలు చేసిన సార్ నేను. మూడు ఎకరాలు చేస్తే ఒక లక్షన్నర రూపాయలు అయినాయి. యాభై వేలు కూడా కౌలు రాలేదు. ఎకరన్నర మూడు వందల పత్తి కూడా రాలేదు సార్.
ఇక అవన్నీ.
మస్తు నష్టపోయినాము.
ముత్తమ్మ.
మూడు ఎకరాలు పట్టుకున్నా సార్. మూడు ఎకరాలు పట్టుకుంటే పత్తి ఎకర గిడ రాకొచ్చింది. ఎకరకు ఎకర గిడ పత్తి రాలేదు. మూడు ఎకరాలు రాకొచ్చింది, లేదు, పత్తి పండలేదు, మొత్తం పోయింది. ఇప్పుడు రాలేదు, పంట పండలేదు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన శరతన్న గారికి మరియు చిన్న శరతన్న అండ్ టీం అందరికీ అందరికీ కార్తీక్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
Thank you. నా తమ్ముడు సోదర సమానుడైన తడకమల్ల కార్తీక్ పుట్టినరోజు సందర్భంగా మొన్న వర్షాల కారణంగా నష్టపోయిన రైతులకు ఏదన్నా మేలు చేయాలి అనే విధంగా ఆలోచన చేసి ఈరోజు ఆయన తోచిన సాయం తోటి ముగ్గురు రైతులకు సాయం చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ పుట్టినరోజులకు వ్యసనాల పరంగా ఆ అవసరం లేని ఖర్చులు ఆర్భాటాలకు వెళ్ళే బదులు అవసరం ఉన్న రైతులకు కానీ పేదవారికి కానీ సాయం చేసి పాలు పంచుకొని మీ పుట్టినరోజుని విలువైన దినంగా మార్చుకుంటారని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని చేపట్టిన కార్తీక్ మా అందరి తరఫు నుంచి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.